ఇవాల్టి నుంచి అసెంబ్లీ సమావేశాలు తిరిగి ప్రారంభం కానున్నాయి. తెలంగాణ అసెంబ్లీ స్పీకర్గా గడ్డం ప్రసాద్ కుమార్ ఎంపిక ఏకగ్రీవమైంది. స్పీకర్గా ఆయన పేరును congress ప్రతిపాదించగా ప్రతిపక్ష బీఆర్ఎస్ మద్దతు తెలిపింది. గడువు ముగిసే సమయానికి ఒకే నామినేషన్ దాఖలవడంతో స్పీకర్గా ప్రసాద్ కుమార్ ఎన్నిక ఖాయమైంది. ఇవాళ అధికారికంగా ప్రకటించనున్నారు. అసెంబ్లీ స్పీకర్గా ప్రసాద్ కుమార్ ఎన్నికను ఇవాళ సభలో ప్రొటెం స్పీకర్ అక్బరుద్దీన్ ఓవైసీ ప్రకటించనున్నారు. అనంతరం అన్ని పక్షాల నేతలు గడ్డం ప్రసాద్ను స్పీకర్ స్థానంలో కూర్చోబెడతారు. అనంతరం బీజేపీ ఎమ్మెల్యేల చేత ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. అసెంబ్లీ సమావేశం ముగిసిన అనంతరం బిజినెస్ అడ్వైజర్ కమిటీ సమావేశం నిర్వహిస్తారు. అసెంబ్లీ సమావేశాలు నిర్వహించే పని దినాలను ఖరారు చేస్తారు. రేపు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగం ఉంటుంది. ఆ మరుసటి రోజు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై చర్చ ఉంటుంది. అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సవీన్ లైవ్ లో అందిస్తారు. సవీన్,
ఈరోజు ఉదయం పదిన్నర గంటలకు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతాయి. నిన్న తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ ఎన్నిక కోసం నామినేషన్ కార్యక్రమం ఏర్పాటు చేశారు. congress పార్టీ తరపున మాజీ మంత్రి వికారాబాద్ ఎమ్మెల్యే గడ్డం ప్రసాద్ కుమార్ ఒక్కరే నామినేషన్ దాఖలు చేశారు. అరవై నాలుగు మంది congress పార్టీ సభ్యులతో పాటు సిపిఐ సభ్యుడు, అదేవిధంగా ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీతో పాటు ఎంఐఎం సభ్యులు కూడా గడ్డం ప్రసాద్ కుమార్కు మద్దతు తెలపడంతో స్పీకర్ ఎన్నిక ఏకగ్రీవమైంది. ఇప్పటివరకు ప్రొటెం స్పీకర్గా కొనసాగుతున్న ఎంఐఎం నేత అక్బరుద్దీన్ ఓవైసీ స్పీకర్గా గడ్డం ప్రసాద్ ఎన్నికను అధికారికంగా ప్రకటిస్తారు. ప్రకటించిన తర్వాత అధికార ప్రతిపక్ష సభ్యులు గడ్డం ప్రసాద్ కుమార్ను అసెంబ్లీలో స్పీకర్ స్థానంలో కూర్చోపెడతారు. ఆ తర్వాత స్పీకర్ గుణగణాలు, స్పీకర్ చేరుకున్నటువంటి విశిష్టతపై సభలో అధికార పక్ష సభ్యులతో పాటు ప్రతిపక్ష సభ్యులు, అధిక శాసనసభలో ప్రాతినిధ్యం ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు మాట్లాడతాయి. ముఖ్యంగా శాసనసభలో అక్బరుద్దీన్ ఓవైసీని ప్రొటెం స్పీకర్గా ఎన్నిక చేసిన తర్వాత బీజేపీ తరపున ఎన్నికైనటువంటి ఎనిమిది మంది శాసనసభ్యులతో పాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి, congress పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది శాసనసభ్యులు అటు పార్లమెంట్లో ఇటు శాసనమండలిలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కాబట్టి వారు రాజీనామా చేసిన తర్వాతనే అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయాలి. కాబట్టి కొంతమంది సభ్యులు ప్రమాణ స్వీకారం చేయలేదు. ఈరోజు బీజేపీ సభ్యులతో పాటు బీఆర్ఎస్, congress పార్టీలకు సంబంధించి మొదటి రోజు శాసనసభలో ప్రమాణ స్వీకారం చేయని సభ్యుల ప్రమాణ స్వీకారం ఉండబోతోంది. ముఖ్యంగా ఇప్పటికే అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి ఈరోజు స్పీకర్ ఎన్నిక తర్వాత స్పీకర్ గుణగణాలు, స్పీకర్ చైర్ ఔన్నత్యంపై మాట్లాడిన తర్వాత మరో రెండు రోజుల పాటు అంటే ఈరోజు సాయంత్రం స్పీకర్ అధ్యక్షతన బీఏసీ సమావేశం జరుగుతుంది. బీఏసీ సమావేశంలో అసెంబ్లీ సమావేశాలు ఎన్ని రోజులు ఉండాలి అనే దానిపైన అధికారికంగా నిర్ణయం చేస్తారు. ఆ తర్వాత రేపు ఉభయ సభలను ఉద్దేశించి అటు శాసనసభ ఇటు శాసన మండలి రెండు సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగం ఉంటుంది. గవర్నర్ ప్రసంగం తర్వాత మరుసటి రోజు గవర్నర్ ప్రసంగంపై ధన్యవాద తీర్మానంపై చర్చ ఉండబోతోంది. ఇప్పటికే శాసనసభ సమావేశాలను ఎన్ని రోజులు నిర్వహించాలి అనే దానిపైన ప్రభుత్వం మూడు రోజుల పాటు నిర్ణయించే అవకాశం మాత్రం మనకు స్పష్టంగా కనబడుతుంది. కానీ బీఏసీ సమావేశంలో అధికారికంగా నిర్ణయం తీసుకోబోతున్నారు. మరోవైపు అసెంబ్లీ అసెంబ్లీ ప్రాంగణంలోనే రాష్ట్ర కేబినెట్ సమావేశం కూడా ఉంటుందనే ప్రచారం అయితే జరుగుతుంది. దీనిపై ప్రభుత్వం అసెంబ్లీ సమావేశం అంటే స్పీకర్ ఎన్నిక తర్వాత స్పీకర్ విశిష్టత గురించి మాట్లాడిన తర్వాత సభ వాయిదా పడుతుంది. ఆ తర్వాత రాష్ట్ర కేబినెట్ సమావేశం ఉండే అవకాశం కూడా ఉన్నట్లుగా ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. ముఖ్యంగా నిన్న లోక్సభలో దాడి అనంతరం, అగంతకుల దాడి అనంతరం ఇప్పుడు అసెంబ్లీలో కూడా ప్రత్యేకంగా సమావేశాన్ని ఏర్పాటు చేసి అటు శాసనమండలి చైర్మన్, శాసనసభ స్పీకర్ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా సమావేశాన్ని ఏర్పాటు చేసి రాష్ట్ర డీజీపీతో పాటు పోలీసు ఉన్నతాధికారులు ఈ సమావేశానికి నిన్న సాయంత్రం హాజరయ్యారు. అసెంబ్లీలో మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు జారీ చేసిన పాసులు మినహా కొత్తగా ఈ మూడు రోజుల పాటు ఎట్లాంటి పాసులు జారీ చేయవద్దని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు శాసనసభలో ప్రధానంగా స్పీకర్ ఎన్నికను ప్రొటెం స్పీకర్ అధికారికంగా ప్రకటించడంతో పాటు స్పీకర్ను చైర్లో కూర్చోబెట్టడం, ఆ తర్వాత అధికార ప్రతిపక్ష సభ్యులు స్పీకర్ గురించి మాట్లాడడమే ప్రధాన ఎజెండాగా ఉండబోతోంది. ఆ తర్వాత బీఏసీ సమావేశం నూతన స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అధ్యక్షతన అధికార సభ్యులతో పాటు శాసనసభలో ప్రాతినిధ్యం ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నేతలు హాజరవుతారు. ఆ తర్వాత సభ ఎన్ని రోజులు జరగాలి, సభలో ఎజెండా ఏ ఏమి ఉండాలనే దానిపైన నిర్ణయించబోతున్నారు. ఇప్పటికైతే congress పార్టీ తరపున ఎల్పీ నేతగా ముఖ్యమంత్రి revanth reddy ఎన్నికయ్యారు. ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ తరపున మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎన్నికయ్యారు. ఇక బీజేపీ తమ శాసనసభ పక్ష నేతను ఎన్నుకోవాల్సి ఉంది. ఎంఐఎం తరపున కూడా శాసనసభ పక్ష నేత ఎవరు ఉంటారనేది అధికారికంగా ప్రకటించాల్సి ఉంది.
Right Saveen, thank you.